ఈ నేతకాని ఎక్కడ పుట్టింది, ఎక్కడికి విస్తరించింది?
ముందుగా S S G T V news channel Gomasa Srinivas గారికి ప్రత్యేక జై భీమ్ మరియు నమస్కారాలు. వారు ఎక్కడో ఆదిలాబాద్ నుండి ఇక్కడికి నేతకాని సమస్య పైన నా నుండి సమాచారం తెలుసుకోవడానికి వారు వచ్చారు. ఎంతో కష్టపడి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు శ్రీనివాస శ్రీనివాస్ గారు అడిగినటువంటి ప్రశ్న, నేతకాని కులం లేదా జాతి అని పిలువబడేటువంటి నేతకాని జాతి ఎక్కడ పుట్టింది, ఎక్కడికి విస్తరించింది, ఎక్కడ వరకు అనేటువంటి ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నను నేను కొంత పరిశీలించిన విషయాలలో పంతొమ్మిది వందల ఇరవైకి ముందు నుండి కూడా, పంతొమ్మిది వందల ఇరవై ముందు అంటే భారతదేశానికి స్వాతంత్రం రాకముందు భారతదేశంలో బ్రిటిష్ పరిపాలన ఒకవైపు మరియు భూస్వామ్య విధానం లేకపోతే రాజ్యాలు సంస్థానాలు మరోవైపు పాలన కొనసాగిస్తున్నటువంటి ఈ సమయం లోపల నేతకాని జాతి అనేది హైదరాబాదు సంస్థానంలో నిజాం పరిపాలన ప్రాంతం ఏదైతే ఉందో హైదరాబాద్ సంస్థానంలో మాత్రమే మనకు కనబడుతుంది. భారతదేశంలో ఎక్కడా కూడా ఈ నేతకాని జాతి అనేటువంటిది, నేతకాని కులం అనేటువంటిది ఎక్కడ కనపడదు. కేవలం అది హైదరాబాద్ సంస్థానంలో మాత్రమే అది కనపడుతుంది నేతకానిలో. ఎందుకు అంటే పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు భారత గెజిట్లు కనుక, క్యాస్ట్ గెజిట్లు కనుక మనం పరిశీలించినట్లయితే ఆ రోజు దేశంలో మొత్తం మీద పదహారు స్టేట్లుగానే ఉన్నాయి. ఈ పదహారు స్టేట్లు, పదహారు రాష్ట్రాలను కనుక పరిశీలించినట్లయితే ఆ రాష్ట్రాలలో క్యాస్ట్ గెజిట్లను పరిశీలించినట్లయితే కేవలం హైదరాబాదు రాష్ట్రం లోపల ఇరవై రెండవ సీరియల్ నెంబర్లో నేతకాని మన నేతకాని అనేటువంటిది ఆ రోజు పొందుపరచడం అనేది జరిగింది. ఒక కేవలం ఒక హైదరాబాద్ సంస్థలు తప్ప మిగతా దేశంలో ఎక్కడ కూడా నీకు లేదు అనేటువంటిది నేను నిర్ధారించుకున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు గోండువాని సమాజం అంటే గోండు భాష మాట్లాడేటువంటి ఆదివాసీ తెగలు జీవించినటువంటి ఈ సమాజం ఇది. ముఖ్యంగా గోదావరి నది తీర పరివాహక ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒకప్పుడు గోండ్వానా సమాజం అమల్లో ఉండే, తదనంతరం అది ఒత్తిళ్లకు గురై తదనంతరం కాకతీయుల పరిపాలన, దాని తర్వాత అనేక రకాల రాజుల పరిపాలన, తర్వాత నిజాం పరిపాలన లోపల అది హైదరాబాద్ సంస్థానంలో భాగంగా ఉండే అందులో మాత్రమే నేతకాని కులం ఉన్నది. అది మనకు స్పష్టంగా నా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి.